పల్నాడు జిల్లా వినుకొండ శావల్యాపురం మండలం కారుమంచిలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని బైక్లను స్వాధీనం చేసుకున్నారు. మత్తు పదార్థాల నిల్వలున్నట్లు సమాచారం రావడంతో తనిఖీలు చేపట్టామని తెలిపారు ఒక DSP Hanumantharao.
కారుమంచి ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ నూతన సంవత్సరం మరియు పండగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. దయచేసి ఎవరు కూడా ఈ పండగ సందర్భంగా కాదు, వచ్చే ఎలక్షను లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలని ఈ సందర్భంగా మీకు విన్నవిస్తున్నాము పోలీస్ శాఖ తరఫున. ఎవరు కూడా గొడవలు ఎప్పుడూ మంచివి కాదు. ఎంతకాలం ఎవరు గొడవ పడ్డా సరే ఆ గొడవలు అలా కంటిన్యూ అవుతూ ఉంటే మనుషుల ప్రాణాలు పోతా ఉంటాయి, పోతా ఉంటాయి. మళ్ళీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాలి, అవసరమా? మీరు కేసుల్లో ఎందుకు ఇరుక్కోవాలి? ఆ రోజు శుభ్రంగా ఎలాగో ఎవరో తీసుకునే వాళ్ళు తీసుకున్నారు డబ్బులు తీసుకోకుండా మీకు ఇష్టమైన పార్టీకి శుభ్రంగా ఓటేసుకోండి, ప్రశాంతంగా ఇళ్లలో ఉండండి. ఇవ ఉన్న వాతావరణం మారిపోవాలి ఖచ్చితంగా. కారుమంచిలో చాలా చండాలపు వాతావరణం నడుస్తూ ఉంది. అందుకోసమే ఈ ఊరిని సెలెక్ట్ చేసి ఎస్పీ గారు మమ్మల్ని పంపించాడు, మీకు అవేర్నెస్ ఇవ్వమని, మీకు తెలియజేయమని. జరిగే పరిణామాలు, జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాలు ఇవన్నీ మీకు తెలుసు. జరిగిన పరిణామాల్లో, జరుగుతున్న పరిణామాల్లో ఎంత ఇబ్బంది పడ్డారో మీకు తెలుసు. మొత్తం మీరు అసలు ఆ రోజే వచ్చేస్తుంది మీకు మనసుల్లోకి, తెలుసుకోవాలరా ఈ దెబ్బలు అని. ఏం తెలుస్తారు? ఎంత చండాలం. కారుమంచి అంటే 200 మంది పోలీసు ఇక్కడ దిగాల్సిన పరిస్థితి వస్తుంది ఏ చిన్న ఇది జరిగినా. ఏ అవసరమా? ఎంత ప్రశాంత వాతావరణంలో అందరు కలిసిమెలిసి చేసుకోవాల్సిన వాతావరణాన్ని అనగానే పిల్లని ఇవ్వడానికి వస్తారా మీ పిల్లోడికి? అమ్మో మాకెందుకులే ఆయన రౌడీ షీటర్ అంటారు. కానీ ఇక్కడ రౌడీ షీట్ బాబు, నువ్వేం రౌడీయిజం చేసి వచ్చింది కాదు. తెలియక అమాయకంగా ఫాలో అయ్యి 10 మంది 20 మందిని కేసుల్లో పెడితే ఆ 20 మందిలో నువ్వు ఒకడివి, నువ్వు చేసింది ఏం లేదు. కానీ షీట్ మాత్రం ఉంటుంది. మరి అది లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫాలో అవ్వకూడదు, గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. నీ పర్సనల్ విషయము గొడవ అయింది, పెద్ద మనుషులు పెట్టండి, లేకపోతే ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళండి, తెలుసుకోండి. మీకు ఏమైనా ఇష్యూ ఉంటే పర్సనల్గా మీ ఇంటి దగ్గర గొడవ, లేదా పొలం దగ్గర గొడవ, లేదా డబ్బుల దగ్గర గొడవ, అది ఓకే. అంతేగాని మందు షాపులు ఉన్నాయని చెప్పి మన బెల్ట్ షాపుల దగ్గర తాగేది, సాయంత్రానికి రోడ్ల మీద గొడవ పడేది, ఇంకా ఇంకొంచెం అడ్వాన్స్ వచ్చింది, ఇప్పుడు గంజాయి కూడా తాగుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ గంజాయి యాంగిల్లో బాగా అవేర్నెస్ చేస్తున్నాం ప్రజలకి. మీరే కాదు, మీ పిల్లల్ని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది గంజాయి యాంగిల్లో. ఈరోజు గంజాయి తాగి పిల్లలు తల్లిదండ్రుల్ని, అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అలవాటు పడ్డ పిల్లోడు ఇంకా రాడు, వెనక్కి రాలేడు. అతను నెక్స్ట్ స్టెప్ ఏంటంటే చదువు రాదు, చదవలేడు, ఫ్రెండ్స్ అవసరం లేదు, ఈ సొసైటీ అవసరం లేదు అతనికి. ఆడికి ఐసోలేట్, ఏకాంతంగా ఉండటం కోరుకుంటాడు. కోరుకొని ఒక రూమ్లో ఉంటాడు ఉదయం నుంచి సాయంత్రం. అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని శావల్యాపురం పిఎస్ లిమిట్స్లో ఈ కారుమంచి అనేటువంటి విలేజ్లో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ cordon search operation చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఆల్మోస్ట్ విలేజ్ పెద్దది అయినా కానీ అన్ని ఇళ్ళు ఆల్మోస్ట్ కవర్ చేసాము. సుమారు 100 మంది పోలీసులతోటి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా సెర్చ్లో భాగంగా సుమారు ఒక 34 రికార్డులెస్ టూ వీలర్స్, అలాగే ఒక ఇంటిలో బెల్ట్ షాప్ నడిపేస్తున్నటువంటి వ్యక్తి దగ్గర ఒక 7 క్వార్టర్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విలేజ్ని ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్కి ఎన్నుకోవడంలో ముఖ్యమైనది ఏంటంటే, కొంచెం ఈ ఊరు కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎప్పుడంటే వినాయక చవితికి కానీ అట్లా ఏదైనా ఫంక్షన్స్ అలాంటి వాటిల్లో ఇద్దరు 2 గ్రూపులుగా ఏర్పడి ఇంతకుముందు గొడవలు పడ్డ సందర్భాలు ఉన్నాయి చాలా. పోలీసు కూడా అప్పుడు సుమారు 200 మంది పోలీసులు ఈ ఊర్లో ఉండటం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. సో అలాంటి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి విలేజెస్ అన్నీ కూడా రాష్ట్రం మొత్తం మీద, not only Palnadu జిల్లా, రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి విలేజెస్ అన్నిటినీ కూడా సెలెక్ట్ చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేయడం జరుగుతూ ఉంది. విషయం ఏంటంటే ముందుగా ప్రజల్ని అవేర్ చేయడం, అందరూ సత్ప్రవర్తనతో ఉండాలి. అందులో కమింగ్ వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ పంచాయతీ కానీ ప్రశాంతంగా జరగాలి, ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి కూడా ప్రజల్లో అవేర్నెస్ కోసం, ప్రజలు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకుండా, ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ కొన్ని కేసులు మొన్న రీసెంట్గా చూస్తే 307 కేసులు కూడా పెట్టి 307లో ఈ ఊర్లో కొంతమంది జైలుకు పోవడం జరిగింది. మరి అలాంటి వాతావరణం వల్ల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కొంతమంది లేని పిల్లల్ని కూడా కేసుల్లో ఉంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు మనసులో దృష్టిలో పెట్టుకొని ప్రజలంతా కూడా ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి, అనవసరమైన గొడవల్లోకి తలదూర్చకుండా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు చేసుకోవాలని మీ ప్రెస్ వారి తరపున మేము ఈ ఊరి ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము. Thank you.